హలో అండి, అందరికీ నమస్తే. ఇవి అమెరికాలో చిన్న పిల్లలకు అంటే పుట్టిన మొదటి రోజు నుంచి పట్టే పాల బాటిల్. ఇది కొంచెం అంటే బిస్కెట్ రుచిలాగా ఉంటుంది కానీ కొంచెం చిలుము చిలుము వాసన ఉంటుందని అన్నారు. ఇది ఇలాగే మనకు పిల్లలకు పట్టాలి. ఇలాగే అంటే ఈ క్యాప్ తీసి మనము నిప్పల్ది క్యాప్ పెట్టుకోవాలి. పెట్టుకొని పట్టేసేయాలి పిల్లలకు అన్నమాట. ఇది కనీసం 3 మంత్స్ వరకు పట్టాలి ఇలాగే ఈ బాటిల్ మాత్రమే. ఇంకా 3 మంత్స్ నుంచి మళ్ళీ మనము అంటే వేరే పాలను పట్టుకోవాలి. ఇక్కడ తల్లి పాలు ఉన్నాయా లేదా అనేది కాకుండా తల్లి పాలు ఎంత వచ్చినా కూడా వర్కింగ్ ఉమెన్స్ తప్పకుండా ఇలాంటి పాలు యూజ్ చేస్తారు. ఇది ఒక వాటర్ బాటిలు. ఇవి మామూలుగా పిల్లలకు పౌడర్ పాలు కలిపేందుకు. ఇవి దొరికిన రోజులు దొరుకుతాయి, దొరకని నాడు మాత్రం వేరే బాటిల్ వాడుకోవచ్చు. ఇందులో పౌడర్ ఉంటుందండి. ఇది మనకు ఇండియాలో అయితే కమ్మటి రుచి ఉంటుంది. ఈ పౌడర్ నోట్లో వేసుకుంటే అంటే మిల్క్ పౌడరు ఎంతో బాగుంటుంది తినటానికి. కానీ ఇక్కడ పిల్లలకు అమెరికాలో అయితే ఈ పౌడరు కొంచెం పాలు కలిపినాక చిలుము చిలుము వాసన ఉంటాయని మా మనమడు చెప్పిండు. ఇది ఇలా ఒక అంటే ఇలా కొట్టేసిన చెంచాతోని మనకు 1 ఔన్స్కి కలుపుకోవాలన్నట్టు. ఇలాగా అంటే 2 ఔన్సులకి ఒక చెంచా, 1 ఔన్స్కి సగం చెంచా అలాగా కలుపుకోవాలి. ఇది బాటిల్ లెక్క సైజు, పిల్లలకు ఎంత సైజులో రోజు ఇస్తున్నాం అనేది లెక్క. ఫస్ట్ మాత్రం 1 ఔన్సే తాగింది, తర్వాత 2 ఔన్సులు. ఇప్పుడు అంటే వయసును బట్టి 5th month అంటే మనము పాలు పట్టేన్ని రోజులు పడతాం. మనకు అంటే అన్నప్రసన్న జరుగుతుందిగా, అన్నప్రసన్న జరిగినాక మనం ఏదైనా కొంచెం వేరే పెడతాం. కానీ అప్పటి వరకు ఈ పాల మీదనే వాళ్ళ పిల్లలది ఇలాంటి పౌడరు. ఇది అస్సలు నాలుక మీద పెట్టుకొని చూసినా కూడా ఓ రకమైన చిలుము చిలుము వాసన ఉంటుంది. కానీ పిల్లలకి ఇదే బలమట. ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ నర్సరీ వాటర్ అని, ఈ వాటర్ క్యాన్లు కొంచెం షార్టేజ్ అయినప్పుడు ఈ బాటిల్ మామూలుగా మినరల్ వాటర్ ఇవి ఉంటాయి కదా, ఇవి ఇట్లా ప్యూరిఫైడ్ వాటర్, ఇది అలాగా ఈ వీటిని కూడా మనం యూజ్ చేసినాం అన్నట్టు. అంటే ముందు కొన్ని ఒకసారి ట్రై చేసి తర్వాత ఈ వాటర్ పడితే వాడచ్చు. ఆ వాటర్ అయిపోయినాక పిల్లలకు ఇంకా అన్నప్రసన్న జరిగినాక ఇలాంటివి మనకు దొరుకుతాయి. మనకు అమెజాన్లో ఆర్డర్ చేస్తే ఇలాంటివి దొరుకుతాయి అన్నట్టు. పిల్లలకు ఏమన్నా ఫ్రూట్స్ అవి పెట్టాలనుకుంటే డైరెక్ట్గా మనం నోట్లో పెట్టలేం కదా, ఈ అంటే వాళ్ళు ఇట్లా చప్పరిస్తూ ఉంటే అందులో నుంచి మంచి రసం అనేది నోట్లోకి వస్తుంది. ఇలాంటి లోపటికి పెట్టుకోవాలన్నమాట. పెడితే చప్పరిచ్చినాక కొద్ది వస్తాయి. అయితే ఇవి ఆర్డర్ చేసి తెప్పించారు అన్నప్రసన్న జరిగినాక. ఇవి మొత్తం ముందు మనకు ఇలా ఉంటాయి. చివరి నాకు కొన్ని రంధ్రాలు ఎక్కువ ఉంటాయి. పాలు బాటిల్కి ఉండేట్లా కాకుండా ఇవి ఫ్రూట్స్ మాత్రమే చప్పరించి తీసుకునేలాగా అవి జ్యూసీ జ్యూసీగా వాళ్ళు అంటే ఆ మెత్తటి దవడలు, పండ్లు లేని దవడలతో నొక్కుతూ ఉంటే నోట్లోకి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఆ సన్నటి రంధ్రాల గుండా రసం వచ్చేస్తుంది, ఇందులోకి పెట్టాలన్నమాట. అయితే ఏంటంటే ఈ ఫస్ట్ తేగానే మంచి వేడి నీళ్ళల్లో ఇవి నానబెట్టి ఒక 5-10 నిమిషాలు నానబెట్టేసి కడగాలి. చుట్టూ రంధ్రాలు చూసారు కదా, వాళ్ళు ఇట్లా బాగా పీల్చుకున్నట్టు కొరుకుతూ ఉంటారు కదా, లేత లేత చిగుళ్ళతోని. ఆ కొరికినప్పుడు ఆ జ్యూస్ వస్తుంటుంది వాళ్ళకు. ఇవి తెప్పించారన్నమాట. ఏంటంటే సంత్రా, అదేంటి పైనాపిల్ కూడా పర్వాలేదు, కానీ ఇప్పుడైతే మేము పుచ్చకాయని ట్రై చేసినామన్నట్టు, పాప తాగుతుందా లేదా అనేది. ఇది శుభ్రంగా ఇట్లా ఉంటుంది మొత్తము, తీస్తే చూపిస్తాడు చూడండి. ఇలా పెట్టాలన్నట్టు దాంట్లోకి ఇది ఇలాగా. మా మనమడు చాలా ఐడియల్. దీంట్లోకి కొంచెం వేడి నీళ్ళు పోసి గరం నీళ్ళల్లో కొంచెం 5 నిమిషాలు ఉంచితే చాలు. ఎందుకంటే మనము బయట నుంచి చిన్న పిల్లల కోసం తెప్పించినాయి కదా. ఇది అమెజాన్లో ఆర్డర్ చేస్తే ఇంటికి వస్తాయండి. చక్కగా పిల్లలకు మనం ఎలాంటి పండ్ల రసాలు పట్టించాలన్నా ఇందులో కొంచెం వేస్తే చక్కగా వాళ్ళు డైరెక్ట్గా చప్పరించి తీసుకుంటారు. ఇది అన్నమాట. ఇంకా తర్వాత కొంచెం వీటిని ఆరబెట్టుకోవాలి. ఇదేమో బాటిలు మనం ఉగ్గు తాగించేది ఉంటే ఇందులో పోసి నోట్లో పెట్టి ఇట్లా నొక్కంగానే నోట్లోకి వెళ్ళిపోతుంది స్పూన్ లాగా. ఇక్కడ ఇది ఉంటుంది కదా స్పూన్ భాగం లాగా, ఇది కొంచెం క్యాప్ లాగా ఉంది, ఇది తీయాలి. తీసి పిల్లలకు పెట్టాలన్నమాట. అంటే మనము ఉగ్గు తాగించే టైంలో మనం ఇటువంటి బాటిల్ని ఆర్డర్ చేశారన్నమాట. మనం ఇంకా చెంచాతో పెట్టక్కర్లేదు, ఇక్కడ నోట్లో పెట్టి ఇట్లా కొంచెం ప్రెస్ చేస్తే మన ఉగ్గు అనేది పిల్లలకు నోట్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. మనం ఇంకా చెంచాతో గిన్నెల్లో పెట్టడం ఇలాంటివి ఏం చేయకుండా ఇలా చేసుకుంటే ఇదొక సౌకర్యం అండి. అట్లా చక్కగా ఈ బాటిల్స్ కూడా తెప్పించారు. పాపకి ఇప్పటి నుంచి అన్నప్రసన్న జరిగినాక ఇదే కదా మనము వాడుకోవాల్సింది. అవి పండ్ల రసాలు లేదా అది ఎలా పెట్టాలో చూపిస్తాడు మా మనమడు. అందులోకి ఇలా తోసేయాలి. ఈ పుచ్చకాయ ముక్కలు సన్నగా ముక్కలు చేసి అలా తోసేస్తే చక్కగా అందులోకి ప్రెస్ అయిపోయి కొంచెం ఇలా వచ్చేస్తాయండి. మంచిగా వాటర్ వాటర్గా మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. మా మన్మరాలకైతే భలే నచ్చింది తనకి. ఇలా పెట్టి నోట్లో పెడితే చక్కగా తను ఏడ్చింది అంతకుముందు, నోట్లో పెట్టగానే చప్పరించడం మొదలుపెట్టింది, చక్కగా పీల్చేస్తుంది, నచ్చింది. స్వీట్ స్వీట్గా పుచ్చకాయ వాటర్ మిలన్ తనకి నచ్చింది. ఇంకా హాయిగా తాగుతుంది.
ఇంకా కొంతసేపు చూడండి ఎంత యాక్టివ్గా ఇష్టంగా తాగుతుందో. అదంటే పీల్చేస్తుంది అన్నట్టు, అందులో నుంచి పిప్పి పిప్పేదాకా పీల్చేస్తారు అలాగా. ఇక నెక్స్ట్ టైం నేను పెట్టినప్పుడు మాత్రం అసలు నేను పట్టుకోక్కర్లేదు, మళ్ళీ ఇంకా తనే చేతులతో పట్టుకుంటుంది, ఇంకా తనే చేతిలో పట్టుకొని తాగుతుందన్నమాట. ఇలా అంటే పిల్లలకు అంటే అన్నప్రసన్న జరగగానే మనం ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది మనం ఇక్కడ అక్కడ ఇండియాలో కూడా దొరుకుతాయి, కానీ ఇలా మా మన్మరాలకు ట్రై చేసినామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందా? మరి ఇలాగా కొన్ని మనం తెలుసుకొని ఐడియాస్ చేస్తేనే పిల్లలకు వెళ్తుంది. ఎందుకంటే మనం ఫ్రూట్స్ పెట్టాలంటే కష్టం కదా. ఇలా పట్టుకొని తాగుతుంది చూడండి, తనకు నచ్చి అదన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, మీరు ఒక లైక్ చేయండి తప్పకుండా. Thank you అండి, thank you so much.